హిందూ మతంలో వివాహ సమయంలో అనేక ఆచారాలు నిర్వహిస్తారు. ఈ ఆచారాలలో కన్యాదానం కూడా ఒకటి. మత గ్రంథాలలో కన్యాదానం గొప్పదానంగా చెప్పబడింది. హిందూ వివాహాలలో జయమాల నుండి కన్యాదానం వరకు ప్రతి ఆచారానికి వేర్వేరు అర్థాలు ఉంటాయి. పెళ్లి పనుల్లో తమ కుమార్తెకు కన్యాదానం చేయటం తల్లిదండ్రులకు ఎమోషనల్ మూమెంట్. వివాహ సమయంలో మీ కుమార్తె చేతిని వరుడికి అప్పగించటాన్ని కన్యాదానం అంటారు. ఈ కర్మ ద్వారా తండ్రి తన కుమార్తె బాధ్యతను ఆమె భర్తకు అప్పగించి ఆమె కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ఆశీర్వదిస్తాడు. అయితే కన్యాదానం అంటే కుమార్తె దానం కాదని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. భోపాల్ జ్యోతిష్కుడు మరియు వాస్తు సలహాదారు పండిట్ హితేంద్ర కుమార్ శర్మ ఈ విషయంపై మరింత సమాచారం ఇస్తున్నారు. శ్రీకృష్ణుడు, అర్జునుడు మరియు సుభద్రల గంధర్వ వివాహాన్ని నిర్వహించినప్పుడు కృష్ణుడి అన్న బలరాం దానిని వ్యతిరేకించాడు. సుభద్రకు కన్యాదానం జరగలేదని, కన్యాదానం చేసేంత వరకు ఈ వివాహం సంపూర్ణంగా పరిగణించబడిందని బలరాముడు చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు పశువు వంటి ఆడపిల్లను దానం చేయుటకు ఎవరు సహకరిస్తారు అని అన్నాడు. కన్యాదానానికి సరైన అర్థం ఆడపిల్లల మార్పిడి, ఆడపిల్లల దానం కాదు. పెళ్లి సమయంలో కూతురిని ఇచ్చిపుచ్చుకుంటుండగా ఇప్పటి వరకు నా కూతురిని పోషించి ఆమె బాధ్యతను నిర్వర్తించానని, ఈ రోజు నుంచి నా కూతురిని నీకు అప్పగిస్తున్నానని తండ్రి చెబుతున్నాడు. దీని తర్వాత వరుడు వధువు బాధ్యతను చక్కగా నెరవేరుస్తానని వాగ్దానం చేస్తాడు. ఈ ఆచారాన్ని కుమార్తె మార్పిడి అంటారు. ఈ కర్మ అంటే తండ్రి కూతుర్ని దానం చేశాడని, ఇప్పుడు ఆమెపై హక్కు లేదని కాదు. మార్పిడి అంటే తీసుకోవడం లేదా స్వీకరించడం. ఈ విధంగా ఒక తండ్రి తన కుమార్తె బాధ్యతను పెళ్లి కొడుకుకి అప్పగిస్తాడు మరియు వరుడు ఆ బాధ్యతలను స్వీకరిస్తాడు. హిందూ మత గ్రంథాల ప్రకారం ఆడపిల్లల మొదటి మార్పిడి దక్ష ప్రజాపతి ద్వారా జరిగింది. దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. వీరి వివాహం చంద్రదేవునికి దక్ష ప్రజాపతి ద్వారా జరిగింది. అతను తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రదేవుకు అప్పగించడం ద్వారా తన కుమార్తెలను మార్చుకున్నాడు. దక్షుని ఈ ఇరవై ఏడు మంది కుమార్తెలను ఇరవై ఏడు నక్షత్రాలుగా పరిగణిస్తారు. విశ్వాసాల ప్రకారం అప్పటి నుండి వివాహ సమయంలో కుమార్తె మార్పిడి ఆచారం ప్రారంభమైంది.